కృష్ణ అండి. నేను నల్గొండ డిస్ట్రిక్ట్. నేను two thousand nine batch sub ఇన్స్పెక్టర్గా select అయ్యి, తర్వాత ట్వంటీ ట్వంటీలో ఇన్స్పెక్టర్గా ప్రమోట్ అయ్యి, ఇక్కడ ప్రజెంట్ మీ sircilla టౌన్లో అంతా sircilla వాళ్ళే ఉన్నారా? బయట నుంచి ఊర్ల నుంచి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారా? ప్రజెంట్ మీకు వన్ ఇయర్ నుంచి ఇక్కడ నేను ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. ఈ కమింగ్ టు my self, నేను నల్గొండ టౌన్ టౌన్ బ్యాక్గ్రౌండ్ నుంచి బీఎస్సీ కంప్యూటర్స్ మీలాగానే ఒక సాధారణమైన డిగ్రీ చేతిలో పట్టుకొని హైదరాబాద్ వచ్చిన తర్వాత బీఎస్సీ కంప్యూటర్స్ అంటే అప్పుడే మా బ్యాచ్ నుంచే ఇంట్రడ్యూస్ చేశారు యాక్చువల్గా టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ వన్ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు నా డిగ్రీ కంప్లీట్ అయింది. తర్వాత నేను బెంగళూరులో ఒక వన్ ఇయర్ సాఫ్ట్వేర్లో కూడా వర్క్ చేశాను మైండ్ట్రీ కంపెనీలో. సాఫ్ట్వేర్ టెస్టింగ్ కోచింగ్ తీసుకున్న తర్వాత మైండ్ట్రీ కంపెనీ అంటే top most M N Cs, one of the best M N C company, దాంట్లో జాయిన్ అయ్యి ఒక వన్ ఇయర్ చేసిన తర్వాత మీన్వైల్ అంటే ఇక్కడ నేను బీఎడ్ కంప్లీట్ చేసి అక్కడికి వెళ్ళాను. డిఎస్సి ఎగ్జామ్ రాసిన తర్వాత అక్కడికి పోవడం జరిగింది. డిఎస్సి రావడం వల్ల బ్యాక్ వచ్చాను నేను. టూ థౌజండ్ సిక్స్లో నేను గవర్నమెంట్ టీచర్గా సెలెక్ట్ అయిన తర్వాత ఎంఎన్సి ప్రైవేట్ జాబ్ వదిలిపెట్టుకొని మళ్ళీ సర్వీస్ ఇండస్ట్రీ, ఎందుకంటే బేసిక్గా మా ఫాదర్ కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్, సర్వీస్ మోటోతోని ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్లో ఉండాలనే ఇంటెన్షన్తోనే నేను మొదటి నుంచి చదువుకున్నాను. అదే ఇంటెన్షన్తో గవర్నమెంట్ సర్వీస్లోకి ఎంటర్ అయినా. ఒక two and half years government టీచర్గా సర్వీస్ చేసిన తర్వాత మళ్ళీ నాకు ఎందుకో అందులో అంత ఛాలెంజింగ్గా అనిపించలేదు. అది రొటీన్గా కొంచెం నాకు ఎందుకో సెట్ కాదనిపించింది. నా వే ఆఫ్ స్టైల్కి, నా మెంటాలిటీకి అది సెట్ కాదని చెప్పేసి మళ్ళీ నేను గ్రూప్ వన్, గ్రూప్ టూ సైమల్టేనియస్గా ప్రిపేర్ అవుతున్న టైంలో ఎస్ఐ నోటిఫికేషన్ పడింది. కొంత డిఫరెంట్గా ట్రై చేయాలనే ఉద్దేశంతో ఈ సర్వీస్లోకి వచ్చాను నేను. బిఫోర్ this దీంట్లో రాకముందు కూడా నాకు వేరియస్ సర్వీసెస్లో, అంటే different three services, other government services కూడా సెలెక్ట్ అయినా నేను. This is my fifth job actually. ఫైనల్గా టైం దొరకను లేకపోతే దీంట్లో ఉన్న ఇంట్రెస్ట్, సర్వీస్ మోటోను ఫైనల్గా ఈ జాబ్కి నేను ఫిక్స్ అయిపోయాను. దీంట్లో ఫిక్స్ అయినా దీంట్లోకి వచ్చిన తర్వాత ఎలాంటి జాబ్ అటెంప్ట్స్ కానీ ఎలాంటివి కానీ చేయలేదు. అట్మోస్ట్ సాటిస్ఫాక్షన్తో నిరంతరం పబ్లిక్తోని కలిసి ఉండే జాబ్ కాబట్టి నాకు ఎక్కడ బోర్ అనిపించలేదు. ఎవ్రీడే ఒక డిఫరెంట్ ఛాలెంజెస్తోని జాబ్ ఉంటుంది కాబట్టి చాలా మంచిగా అనిపించింది. నేను ఇందులోనే ఫిక్స్ అప్ అయిపోయి ఉన్నాను. ఇప్పుడు డిగ్రీ డిగ్రీ చదువుకునే రోజుల్లో అంటే వాస్తవానికి నేను కూడా మీలాగా బ్యాక్ బెంచ్ స్టూడెంట్నే. నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదివేటప్పుడు అందరూ అనుకున్నారు వీడు దేనికి పనికి రాకుండా పోతాడు ఖచ్చితంగా. ఎందుకంటే వెనక కూర్చోవడం, లెక్చరర్స్ మీద కామెంట్ చేయడం, కాలేజీకి ఒక రోజు వస్తే నాలుగైదు రోజులు ఎగ్గొట్టి తిరగడం అట్లా చేసేవాడిని. ఎప్పుడైతే సీరియస్గా ఫైనల్ ఇయర్కి వచ్చిన తర్వాత ఒక సర్టెన్ స్టేజ్లో ప్రతి ఒక్కరికి ఒక మార్పు వచ్చే టైం వస్తుందని చెప్తారు. బహుశా అది నాకు డిగ్రీ ఫైనల్ ఇయర్లో వచ్చిందని నేను అనుకుంటాను. ఆ డిగ్రీ ఫైనల్ ఇయర్లో లాస్ట్ ఎలక్షన్ ఎగ్జామ్స్ ఉన్నాయి ఒక thirty days before, thirty days ముందు సెల్ఫ్ రియలైజేషన్ అంటారు. అది ఏ రకంగా కలిగింది, ఎట్లా మోటివేట్ అయిందంటే వన్ ఆఫ్ the examples, ఎక్కడో బయట మోటివేట్ చేసే పర్సన్స్ గొప్ప వాళ్ళు అయ్యాల్సిన అవసరం లేదు. మన కుటుంబ సభ్యులు అయి ఉండొచ్చు, మన చుట్టుపక్కల వాళ్ళు అయి ఉండొచ్చు. మన అబ్జర్వేషన్ అంటే మనం వాళ్ళని గమనించాలి, నిజంగా వాళ్ళు ఎంత మోటో, వాళ్ళు ఎంత డెడికేటెడ్తో వాళ్ళు పైకి వచ్చిండ్రు. అట్లా నా చుట్టుపక్కల కొంతమందిని అబ్జర్వ్ చేసినప్పుడు వాళ్ళు చేసిన డెడికేషన్, వాళ్ళ లైఫ్లో చేసిన పోరాటాలు, అంటే చివరి ఛాన్స్ కోసం వాళ్ళు పోరాడి గెలిచిన సందర్భాలు చూసిన నేను. అక్కడ దాకా మనం ఎందుకు పోవాలి, మొదటి ఛాన్స్నే మనం ఎందుకు తీసుకోవద్దు అనే ఉద్దేశంతో డిగ్రీ ఎట్ ఏ టైమ్ నాకు బ్యాక్లాగ్స్ టూ ఉండే, six subjects final year subjects ఉన్నాయి, ఎయిట్ సబ్జెక్ట్స్ కలిపి నేను ఫైనల్ ఇయర్లో with sixty eight percent pass అయినా నేను. అప్పటి వరకు నాకు సిక్స్టీ పర్సెంట్ కూడా లేదు, fifty percent fifty five percent ఉండే. Only thirty days of preparation I got sixty eight percent, distinction దగ్గరలో ఉండే. తర్వాత బీఎస్సీ నేను కంప్యూటర్ చదవడం వల్ల నాకు బిఎడ్ ఎంట్రన్స్ రాయడానికి చాలా ఇబ్బందికరమైన విషయం ఏంటంటే బాటనీ, జువాలజీ సబ్జెక్ట్స్ ఉండాలి డిగ్రీలో. Just seventy five days seventy five డేస్లో డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు ఉన్న బాటనీ, జువాలజీ సబ్జెక్ట్స్ మొత్తం చదివితే out of hundred hundred marks వచ్చాయి నాకు. అంటే నా సబ్జెక్ట్ కాదు, నాకు సంబంధం లేదు. నేను మైక్రోబయాలజీ చదువుకున్నా, మైక్రోబయాలజీ కంప్యూటర్ అప్లికేషన్ చదువుకున్నా. బాటనీ, జువాలజీ సబ్జెక్ట్స్ ఒక గ్రాడ్యుయేట్ స్టూడెంట్ మూడు సంవత్సరాలు చదువుకున్న సబ్జెక్ట్ని నేను జస్ట్ సెవెంటీ ఫైవ్ డేస్ చదువుకొని సెవెంటీ పర్సెంట్ స్కోర్ చేయడం జరిగింది. నేను కంప్లీట్ తెలుగు మీడియంలో చదివినప్పటికీ మళ్ళీ డిగ్రీ కంప్యూటర్స్ వల్ల ఇంగ్లీష్ మీడియం కూడా చేయాల్సి వచ్చింది. ఇంగ్లీష్ మీడియం అయినప్పటికీ ఎక్కడ కూడా తక్కువ మార్కులు ఏం రాలేదు, మంచి స్కోర్ చేసిన. అదే ఇంట్రెస్ట్తోని తర్వాత ఓపెన్ యూనివర్సిటీలో ఎంఏ ఇంగ్లీష్ కంప్లీట్ చేసిన నేను. ఎంఏ ఇంగ్లీష్ తర్వాత బీఎస్సీ బీఎడ్ మీకు అందరికి చెప్పిన ఇందాక టీచర్గా సెలెక్ట్ అయ్యి చేసిన అని చెప్పేసి కూడా. ఇక్కడ ఏ అంటే జస్ట్ ఏది చెప్పడానికి నేను ఉద్దేశం ఏంటంటే, నేను చదువుకున్న స్కూల్, బహుశా మీరంతా గవర్నమెంట్ స్కూల్లో చదివారు ఎవరైనా? గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళు ఉండొచ్చు, ప్రైవేట్ స్కూల్లో చదివిన వాళ్ళు ఉండొచ్చు. నేను చదివింది ప్రైవేట్ స్కూల్ అయినప్పటికీ గల్లీ స్కూల్ అంటాం కదా చిన్నప్పుడు, అంత గల్లీ school. I'm the first graduate from my school. నాకంటే ఐదు బ్యాచ్లు ముందు పాస్ అవుట్ అయ్యారు, టెన్త్ క్లాస్ పాస్ అయ్యారు. స్ట్రైట్ ఫార్వర్డ్గా గ్రాడ్యుయేషన్ వరకు కంప్లీట్ చేసిన ఏకైక స్టూడెంట్ నేనే మా స్కూల్ నుంచి. నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని తర్వాత బ్యాచ్లలో పాస్ అయిన వాళ్ళు ఉన్నారు, కానీ కంటిన్యూగా పాస్ అయిన వాళ్ళు ఎవరు లేకుండే. అంటే అప్పుడు మోటివేషన్ దానికి కారణం మా ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు, మా బ్రదర్ అయి ఉండొచ్చు, మా ఫాదర్ అయి ఉండొచ్చు, లేకపోతే నా చుట్టుపక్కల చిన్న చిన్న సక్సెస్ అయి ఉండొచ్చు వాళ్ళ స్టోరీస్. అట్లాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం కూడా ఎందుకు చేయొద్దు అనే ఉద్దేశంతో ఈరోజు ఈ స్థాయిలో మీ దగ్గరికి వచ్చి మీ ముందు నిలబడి మాట్లాడేంత స్థాయికి వచ్చినా నేను అను- అనుకుంటున్నాను. లేదు పెద్ద స్థాయి కాకపోవచ్చు, బట్ నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంది. ఎందుకంటే ఇక్కడ దాకా రావడానికి కూడా చాలా మంది ఇబ్బంది పడతారు, ఈ స్థాయి కూడా పొందడానికి కూడా చాలా కష్టమైన రోజులు ఇవి. మీరంతా కూడా రేపు సక్సెస్ అంటే ఏం లేదు, మీరు అక్కడ కూర్చున్న రేపు ఇక్కడ కూర్చొని మాట్లాడగలిగితే that is success. Me life is లైఫ్లో జర్నీలో మీరు ప్రతి నిమిషాన్ని ఎంజాయ్ చేయండి అంతే. మీ త్రీ ఇయర్స్ ఆఫ్ సబ్జెక్ట్స్ నేను అనుకుంటున్నా three sixty days three sixty five డేస్లో మీరు త్రీ హండ్రెడ్ డేస్ ఎంజాయ్ చేసినా నష్టం లేదు. బట్ సిక్స్టీ ఫైవ్ డేస్ డెడికేటెడ్గా మీరు చదివితే సెవెంటీ పర్సెంట్ స్కోర్ చేయొచ్చు. ఎక్కువ కూడా అవసరం లేదు. మూడు వందల అరవై మూడు వందల అరవై రోజులు మూడు వందల అరవై రోజులు చదవమని ఎవరు చెప్పరు, అవసరం కూడా లేదు. నువ్వు నీ అంతటా నువ్వు ఒక సిక్స్టీ ఫైవ్ డేస్ అనుకోని చదివితే ఖచ్చితంగా ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతావు. పాస్ కావాలనే ఆలోచన మర్చిపోండి, ఎందుకంటే ఫస్ట్ క్లాస్లో అది ఎంత పర్సెంటేజ్ అట్లా ఆలోచించండి. నేను పాస్ కావాలి, నేను నాకు మార్కులు తెచ్చుకోవాలి. నువ్వు ఎక్కడ అనుకుంటే అక్కడ నువ్వు జంప్ చేసేటప్పుడు ఒక లైన్ పది మీటర్ల దూరం గీస్తే అక్కడికే వెళ్తావు.
ఇంకొకటి, నువ్వు టార్గెట్ ఫిఫ్టీన్ పెట్టుకుంటే టెన్ ఈజీగా క్రాస్ చేస్తావు, ట్వెల్వ్ థర్టీన్కో పోతావు. కాబట్టి మీ ఎప్పుడు టార్గెట్ కూడా ఏం కూడా పెద్దదిగా ఉండాలి. దాన్ని డివిజన్ చేసుకొని చిన్న చిన్న భాగాలు చేసుకొని నువ్వు ఒకటి ఏదైనా ఒక సబ్జెక్ట్లో ఒక అచీవ్ చేయాలనుకుంటున్నప్పుడు దానికి సంబంధించి ఏమేమి చేయాలో చిన్న చిన్న పాత్వే లాగా చేసుకొని ముందుకు పోతే బాగుంటుంది. సక్సెస్ అంటే కంటిన్యూ పర్సువేషన్ ఉండాలి. ఇది నేను చేయాలి అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను గవర్నమెంట్ ఎంప్లాయ్ కావాలనుకున్నా, గవర్నమెంట్ సర్కార్లో జాబ్ చేయాలనుకున్నా, దానికి ఏదైతే అవసరమో ఆ స్కిల్స్ నాకు ఉన్నాయా లేవా, ఫస్ట్ ఆ స్కిల్స్ నాకు ఉంటే ఆ కాన్ఫిడెన్స్ నాకు ఉందా లేదా, ఈ రెండు మనల్ని మనమే, బయట వాళ్ళు ఎవరు మనం టెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, బయట వాళ్ళ దగ్గర మనం ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఫస్ట్ నీకు తెలియాలి నీలో ఉన్న శక్తి ఏంది, నీ ఇన్నర్ ఎబిలిటీస్ ఏంది, నీకున్న కెపాసిటీ ఏంటి, నీకున్న కాన్ఫిడెన్స్ ఏంటి. ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది, ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయితే అందులో ఒక వంద పోస్టులే ఉండొచ్చు మేబీ. వంద పోస్టులు ఉంటే నీకు ఎట్లా ప్రిపేర్ కావాలంటే ఎగ్జామ్కి ఆ వందలో నాకు ఒక ఉద్యోగం ఉంది, అది నాదే అన్నట్టు ప్రిపేర్ అయితే ఆటోమేటిక్గా నీకు ఉద్యోగం వస్తుంది. అంతేగాని ఈ రిజర్వేషన్ కేటగిరీలు ఎన్ని ఉన్నాయి, ఓసీ కేటగిరీలు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ డివైడ్ చేసి ఇరవై ఐదే ఉన్నాయి, ఇక ఈ ఈ ఉద్యోగానికి నాకే వస్తుంది, నేను ఇక్కడ చేస్తా అని చెప్పేసి ఆలోచిస్తే నువ్వు అక్కడే ఆగిపోతావు. నీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది. నువ్వు చేసే ఎబిలిటీ అంటే నువ్వు చేసే ఎఫర్ట్స్ ఇంపార్టెంట్. అక్కడ ఎంత ఎఫర్ట్స్ చేస్తే అంత హ్యాపీగా నువ్వు ముందుకు పోతావు. చాలామంది మనకు ఒకరు చూస్తారని చెప్పేసి లేకపోతే ఒకరు అట్లాంటి బిహేవియర్ బంద్ చేసుకొని ఎవరు చూసినా చూడకపోయినా మీ యొక్క బిహేవియర్ అనేది మీకు మీరే మీరే ఆన్సరబుల్, ఎవరికి ఆన్సరబుల్ కాదు. రేపు లైఫ్లో సక్సెస్ అయినా మీకు మీరే అకౌంటబుల్, ఫెయిల్యూర్ అయినా మీకు మీరే అకౌంటబుల్. మన తల్లిదండ్రులు చిన్న స్థాయిలో మనం చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఎంతో శ్రమ కోర్చి కాలేజీలకు పంపిస్తున్నారు. ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ ఉంది, మీరంతా అదృష్టవంతులు. మా అప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ కూడా లేదు. ఆ ఫీజు కట్టాలంటే అందులో ఉన్నటువంటి బాధలేంది, ఆ విషయాలు. నా నా ఎడ్యుకేషన్ డిగ్రీ అయిపోయే వరకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు. టూ థౌజండ్ ఫోర్లో అయిపోయింది. తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ వచ్చింది. ఆ తర్వాత చదువుకున్న వాళ్ళంతా కూడా ఫ్రీగా చదువుకున్నారు, హ్యాపీగా చదువుకున్నారు. అప్పుడు ఫీజు కట్టాలంటే చాలా స్ట్రగుల్ ఉండే, చాలా ఇబ్బంది పడేటోళ్ళు పిల్లలు కూడా అందరూ కూడా. మీకు అందరికీ అది లేదు కాబట్టి మీ అందరూ కూడా మీ కెరియర్ గోల్స్ని ఫిక్సప్ చేసుకొని దానికి తగ్గట్టుగా మీ అచీవ్మెంట్స్ని చేసుకోండి. దానిలో భాగంగా మీకు ఇప్పుడు మీ చైర్మన్ గారు చెప్పినట్టు కరిక్యులర్ యాక్టివిటీస్ కావచ్చు, కో కరిక్యులర్ యాక్టివిటీస్ కావచ్చు, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, ఏదైనా సరే హండ్రెడ్ పర్సెంట్గా అంటే మీ జాయ్నెస్ కానీ లేకపోతే మీ హ్యాపీనెస్ కానీ ఎక్కడ కిల్ చేసుకోవాల్సిన అవసరం లేదు. చదువుకోవాలంటే ఇవన్నీ వదులుకోవాలి, సినిమాలు చూడొద్దు, లేకపోతే టీవీలు చూడొద్దు, నథింగ్ డూయింగ్ అంటే అన్నీ చేయొచ్చు, అన్నీ చేసుకుంటూ కూడా చదవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. నేను అందుకే చెప్తా, త్రీ హండ్రెడ్ డేస్ నువ్వు ఎట్లా ఉండాలనుకుంటే అట్లా ఉండు, కానీ last sixty five days exams ఏదైతే ఉన్నాయో దాని మీద ప్రాపర్ కాన్సన్ట్రేషన్ చేయాలి. ఓకే, చేస్తారా మరి? ఇప్పుడు మీరు చదివితే కాలేజీకి ఏమైనా పేరు వస్తుందా? ఏమా బాబు, ఏ ఫోన్లు చేస్తున్నారు. ఫోన్లో సోషల్ మీడియాను లేకపోతే టెక్నాలజీని నేను బ్లేమ్ చేయట్లేదు, దాన్ని చిన్న మాట్లాడుతున్నాను. ఏ బాబు ఇంకా మాట్లాడొచ్చి మాట్లాడ సోషల్ మీడియా గురించి అంటే జస్ట్ పోలీస్ ఆఫీసర్గా నేను చెప్పాల్సిన కొన్ని పాయింట్స్ ఏంటంటే, సెక్యూరిటీ లాక్ అంటే మీ ప్రొఫైల్ లాక్ చేసి పెట్టుకోండి. తప్పేం లేదు సోషల్ మీడియా వాడడంలో కానీ, లేకపోతే కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి మనకి. బట్ దాంట్లో లీనమైపోకుండా, దాంట్లో హీనం బలహీనమైపోకుండా లీనమైపోకుండా ఉండండి. దాన్ని ఎంత వాడాలో ఎంతవరకు అవసరమో శృతి మించకుండా వాడండి. మీరు అమ్మాయిలు ఎస్పెషల్లీ మీ ప్రొఫైల్ పిక్స్, మీ ఫ్యామిలీ ఫొటోస్, మీ ఇల్లు, మీ అన్నీ పెడతారు. పలానోడు వచ్చి ఇట్లా వేధిస్తున్నాడు అంటే వాడు ఎవడో సార్ నాకు తెలియనే తెలియదు, నా వెంబడి ఎట్లా పడుతుండో తెలియదు అంటే నీ ఇన్ఫర్మేషన్ అంతా ఆన్లైన్లో పెట్టినావు, ఇంకా రాకేం చేస్తాడు వాడు? సో మీ ప్రొఫైల్ లాక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళ నుంచి అంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు తెలిసిన వాళ్ళ నుంచి రిక్వెస్ట్, ఫ్రెండ్ రిక్వెస్ట్ వస్తే మాత్రమే ఆ రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేయండి. ఎవరో తెలియని వాళ్ళు, ఫ్రెండ్కి ఫ్రెండ్, మ్యూచువల్ ఫ్రెండ్, ఎక్కడెక్కడి నుంచో వచ్చిన ఫ్రెండ్స్ని యాక్సెప్ట్ చేయకండి. సమస్యల్ని కొని తెచ్చుకోకండి. సమస్యల్ని ఇన్వైట్ చేసేది ఎవరు? మనమే. మనకి మనమే సమస్యలు ఇన్వైట్ చేస్తాం, తర్వాత అందులో కూరుకుపోతాం. కాబట్టి సోషల్ మీడియాను వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా, ఫేస్బుక్, ఇప్పుడు వాట్సాప్లో స్టేటస్లు పెడతారు, వాట్సాప్ స్టేటస్లు, బర్త్డేలు, ఇంట్లో ఉన్న ప్రతి ఫంక్షన్కి ఒకటి టెన్షన్గా పెట్టేస్తారు. ఫస్ట్ స్టేటస్ పెట్టాకనే ఇంకా మిగిలిన పనులు అన్నట్టు రెడీ కాగానే ఒక ఫోటో తీయాలి, దానికి స్టేటస్ పెట్టాలి, దానికి ఒక ట్యాగ్ చేయాలి, ఇలా బర్త్డే లేకపోతే ఇలా యానివర్సరీ ఏది ఉంటే అది, ఇంట్లో ఫంక్షన్ ఏది ఉన్నా కానీ దాంట్లో అప్డేట్ చేస్తారు. అవన్నీ సీరియస్గా మనం ఫాలో అయ్యేటప్పుడు ఓల్డెన్ డేస్ అంటే మనం ఫిజికల్గా ఒక మనిషి ఫాలో కావాలి, మన గురించి తెలుసుకోవాలంటే, మన గురించి వెరిఫై చేయాలంటే ఒక మనిషి మనం వెంట ఉంటేనే పాసిబుల్ అయ్యేది. ఇప్పుడు అట్లా అవసరం లేదు. ఆన్లైన్లో అందరూ కూడా మనం వాచ్ చేస్తున్నారు, మనం ఏం చేస్తున్నాం, మనం ఈరోజు ఏం తిన్నాం, ఈరోజు ఎక్కడ ఉన్నాం, టెంపుల్ పోయినామా లేకపోతే బజార్ పోయినామా, షాపింగ్ పోయినామా, ఏం కొనుక్కున్నాం, ప్రతిదీ అప్ అప్లోడెడ్. కొంతమంది ఫేస్బుక్, కొంతమంది ఇన్స్టాగ్రామ్, కొంతమంది వాట్సాప్, ఇక స్నాప్ వంద ఉన్నాయి, అట్లాంటి చెప్పొద్దు మళ్ళీ, అవి వేరు, ఆ పర్పస్ వేరు. ఓకే, అట్లాంటి ఇన్విజిబుల్ యాప్స్, స్నాప్స్ అవి ఎక్స్ట్రీమ్ స్టేజ్, ఇంకా అవి మీకు వాటి జోలికే మీరు వెళ్ళొద్దు. అక్కడ దాకా పోయారంటే మీ జీవితం సగం నాశనం అయిపోయినట్ట, జీవితం సగం సగం అయిపోయినాక మళ్ళీ ఎక్కడ ఉండాలో అక్కడ ఉండరు. కాబట్టి అదంతా అవసరం లేదు. ఇంకా మీరందరూ కూడా చాలా జీవితంలో గొప్ప వాళ్ళు అవుతాం కాము అవన్నీ పక్కన పెడితే, క్లాస్లో ఒక యాభై మంది స్టూడెంట్స్ ఉంటే యాభై మంది అయితే ఫస్ట్ ర్యాంకర్లు కాలేరు, కానీ ఒక యాభై మంది ఉంటే యాభై మంది మాత్రం గుడ్ సిటిజన్స్ మాత్రం కాగలుగుతారు నా ఉద్దేశంలో. కాబట్టి అట్లీస్ట్ ఆయన చిన్న బీహార్లో ఒక స్టోరీ ఏంటంటే, ఒక హిల్ లాగా లొకేషన్లో ఆయన హౌస్ ఉంటుంది. దానికి ఆనుకొని అడ్జసెంట్ ఒక టెన్ కిలోమీటర్స్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఒక టౌన్ ఉంటుంది. ఆ టౌన్ ఉంటుంది కానీ ఆ గుట్టల నుంచి చుట్టూ తిరిగిపోతే ఒక సిక్స్టీ కిలోమీటర్స్ వస్తుంది వాళ్ళ విలేజ్. డైరెక్ట్ రూట్ ఎక్కడా లేదు ఆ విలేజ్. దాంతో ఏ మెడికల్ ఫెసిలిటీస్ లేకుండా అక్కడి నుంచి మనుషులు పోవాలన్నా రావాలన్నా మినిమం ఒక three to four hours travel చేసి గుట్టల నుంచి వెళ్ళి మెడికల్ ఫెసిలిటీస్ కావచ్చు, ఏమైనా ఎమర్జెన్సీ ఉన్నా కానీ అటెండ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఆయన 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 కూడా ఆయన లైఫ్లో ఒక ఎక్స్పీరియన్స్ ఏంటంటే, వాళ్ళ వైఫ్ కూడా సీరియస్ ఇల్నెస్ వచ్చినప్పుడు ఆమెను హాస్పిటల్ తీసుకుపోయే లోపల ఆమె చనిపోతుంది. చనిపోతే ఆ విషయంలో ఆయన చాలా డౌన్ఫాల్ అవుతాడు, చాలా అంటే కిందికి పడిపోతాడు, మానసికంగా కుంగిపోతాడు. బట్ దాంట్లో నుంచి కూడా ఆయన ఒక ఆలోచన ఏంటంటే, ఇది ఎందుకు జరిగింది, ఇక్కడ ఏంది ప్రాబ్లం ఏంది, మనుషులు ఎందుకు చనిపోతున్నారు అనే ఆలోచనతోని సోషల్ కాజ్తోని ఆయన అక్కడి నుంచి ఏం చేస్తాడంటే, ఆయన దగ్గర ఏం మిషనరీ లేదు, డబ్బు లేదు, ఏం లేదు. ఆయన దగ్గర ఉన్న చిన్న సుత్తి ఉలి తీసుకొని బయలుదేరుతాడు. ఊరి నుంచి బయలుదేరుతాడు. బయలుదేరి ఆ ఊరు నుంచి టౌన్ కలిపేటట్టు ఒక కొండను తొలవాలి, ఒక బాట కొండను తొలవాలి. ఆ తొలిచే పని స్టార్ట్ చేస్తే అందరు స్టార్టింగ్లో వీడోడు పిచ్చోడు, వీనితో ఏమవుతుంది, ఒక్కడు ఏం సాధిస్తాడంటే, ఇరవై రెండు సంవత్సరాలు కంటిన్యూగా కష్టపడి ఆ గుంటని తొలిచి ఒక నూట పది మీటర్ల రోడ్డు వేస్తాడు. ఒక నూట పది మీటర్ల రోడ్డు వేయడం వల్ల ఆ ఊరికి ఫిఫ్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ తగ్గుతుంది టౌన్కి. ఇప్పుడు స్టిల్ ఆ విలేజ్లో అదే రోడ్డు అక్కడి నుంచే ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే పాస్ కావడానికి వాడుతున్నారు. అంటే ఒక మనిషి అనుకుంటే అంత సాధించినప్పుడు మీరు కూడా చేయగలుగుతారని నేను అనుకుంటున్నాను. మన లోపల ఉన్న ఎబిలిటీస్, మన లోపల ఉన్నటువంటి వాటిని ఫస్ట్ మనం నమ్మాలి. ఆయన నమ్మిండు కాబట్టి అది సాధ్యమైంది. మనం మన మనల్ని మనం నమ్మకపోతే అది సాధ్యమా? అవుతుందా? నెవర్. కాబట్టి నెవర్ గివ్ అప్, ఎప్పుడు కూడా వదిలేయద్దు ఒక విషయాన్ని. ఖచ్చితంగా మీరు అనుకున్నది ఫస్ట్ మీరు నమ్మాలి. మీరు నమ్మితే మిమ్మల్ని చూసి ఒక పది మంది నమ్ముతారు, వీడు సాధిస్తాడు, వీడు చేస్తాడు అని చెప్పేసి ఖచ్చితంగా నమ్ముతారు. అంటారు సినిమా డైలాగులు ఉంటాయి కదా, ఐఏఎస్ ఐపీఎస్ లాంటివి కాకుండా మీకు వచ్చింది ఏదైనా సరే. ఇక్కడ మీరు చాలా మంది చేస్తుంటారు, ఒక స్టోన్ పగలగొట్టాలంటే ఒకడు వంద ఉలి దెబ్బలు కొడతాడు, కానీ నూట ఒకటో దెబ్బకి అది ఉలి రాయి పగులుతుంది. అది మరి ఆ నూట ఒకటో దెబ్బ ఖుషియా, లేకపోతే ఆ వంద దెబ్బలు కూడా అందులో ఉందా చెప్పండి? హండ్రెడ్ హండ్రెడ్ షార్ట్స్ సంబంధించినటువంటి ఫోర్స్ కూడా అందులో ఇంక్లూడ్ అయ్యి ఉంది. ఆ వన్ నాట్ వన్ షార్ట్కి ఆ హండ్రెడ్ షార్ట్స్ కలిపితేనే ఆ స్టోన్ బ్రేక్ అయ్యింది. అంతేగాని ఆ చూసిన వాడికి ఏమనిపిస్తుంది, ఆ వన్ నాట్ వన్ ఫస్ట్ దెబ్బ కొడితే వీడు ఒక్క దెబ్బకే పగలగొట్టిండ్రా అంటారు. కానీ వాడు ఎంత కష్టపడ్డాడు, సక్సెస్ అయినవాడు ఎంత కష్టపడ్డాడు, వాని వెనక ఏముంది అనేది ఎవ్వరు చూడరు. ఓకే, సక్సెస్ అయినవాడికి లోపల వాడు ఎంత స్ట్రగుల్ అయ్యింది అనేది ఎవరు చూడరు. ఇంకొకటి, మామూలు వాడు చెప్తే ఎవడు వినడు, సక్సెస్ అయినవాడు చెప్తేనే వింటాడు. అవునా? ఏదైనా సాధించిన వాడు వచ్చి చెప్తేనే అవును వాడు గొప్ప సాధించింది కాబట్టి, వాడు ఏదో చేసిండు కాబట్టి మనం వినాలి అని ఒక తాపత్రయం ఉంటుంది. దీనికి ఇందాక మీరు అని ఒక గుడ్ సిటిజన్షిప్ కావాలని చెప్పేసి సిగ్మండ్ ఫ్రాయిడ్ ఐడియా ఉందా ఎవరికైనా? సిగ్మండ్ ఫ్రాయిడ్ తెలుసా? సైకాలజీ వన్ అండ్ ఆల్ మీరందరూ కూడా మీ కాలేజీకి, నేతాజీ కాలేజీకి, అట్లాగే మీ తల్లిదండ్రులకు మంచి పేరు తెస్తారని నేను కోరుకుంటున్నా. మీ కాలేజీకి నేతాజీ అంటే యూనిఫామ్ సర్వీస్ నేతాజీ కూడా, అందుకే నేను పిలిస్తే ఆ కాదని లేకుండా వచ్చిన. Thank you one and all.